Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఉడికించిన పచ్చిమిర్చి ఉల్లిగడ్డలతో పచ్చడి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి జ్వరం వచ్చాక నాలుక ఏ టేస్ట్ తెలియకుండా ఉన్నప్పుడు అలాంటి సిచ్యువేషన్లో ఈ పచ్చడి తింటే చాలా ఔషధంలా పనిచేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. రెండు మూడు సార్లు ఈ పచ్చడి వేసుకొని అప్పుడు తింటే నాలుకకు టేస్ట్ తగులుతుంది, అంత బాగుంటుంది. జ్వరం వచ్చినప్పుడు నాన్ వెజ్ లాంటివి తినాం, కానీ వెజిటేబుల్లో ఈ పచ్చడిని ఇలా చేసుకొని తింటే చాలా బాగా తినవచ్చు. ఇంకా నాలుకకు రుచి తెలుస్తుంది. ఇలా తింటే జ్వరం కూడా పోతుంది, అంత బాగుంటుంది. ప్రిపేర్ చేసే విధానం చూద్దాం. కొన్ని పచ్చిమిరపకాయలని తీసుకొని శుభ్రంగా కడిగేసి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసి ఉడికించుకోవాలి. తొడిమలు తీయకుండానే ఉడికించుకోవాలి. ఒకవేళ తొడిమలు తీసి ఉడికించుకుంటే వాటర్ అనేది పచ్చిమిర్చి లోపలికి వెళ్ళి మొత్తం ఉబ్బుతుంది. అందుకని తొడిమలతోనే ఉడికించుకోవాలి. ఇంకా ఉడికించుకున్నాక ఇగో ఈ వీడియోలో చూపిస్తున్నట్టు వచ్చింది. ఇప్పుడు వేడి వాటర్ని పక్కకు తీసేసి తొడిమలు తీసేసుకోవాలి. ఇలా పూర్తిగా ఉడికించుకునేంత వరకు కొద్దిసేపు ఉడికించుకొని చూడాలి. చూడండి, చాలా బాగా ఉడికినాయి, తెలుస్తుంది. ఇగో కలర్ చేంజ్ వస్తుంది. ఇలా వస్తే ఉడికిందని అర్థం. ఇప్పుడు తొడిమలు తీసి పక్కకు ఉంచుకోవాలి. చూడండి, చాలా బాగుంది. మిర్చిలో లోపలికి వాటర్ అనేది పోలేదు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి తొడిమలు తీసి పక్కకు పెట్టుకోవాలి. ఈ పచ్చడిని అప్పుడప్పుడు నేను ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇవాళ మీతో షేర్ చేసుకోవడానికి రీజన్, చలికాలం కదా, జలుబులు జ్వరాలు ఇలా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనకుండే ప్రాబ్లమ్స్ కొద్దిగా సాల్వ్ అవుతూ ఉంటుంది కాబట్టి నేను ప్రిపేర్ చేశాను. అలాగే మీతో ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. చూడండి, పచ్చిమిర్చి చాలా బాగుంది, బాగా ఉడికింది. దీంట్లో వాటర్ లేదు. దీంట్లో సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను దాదాపుగా ఒకటిన్నర స్పూన్ వరకు వాడాను. వేసి మంచిగా రోకల్లో దంచుకోవాలి. ఇదే పచ్చడి మిక్సీలో పడితే మొత్తం మెత్తగా అవుతుంది, అంత టేస్టీగా ఉండదు. మీకు అందుబాటులో రోకలి ఉంటేనే ఎక్కువ ప్రిపేర్ చేయండి, రోకల్లో అయితేనే బాగుంటుంది. నా వాయిస్ వింటేనే అర్థమవుతూ ఉండుంటుంది కొద్దిగా జలుబు అయిందనేసి, అందుకనేసి పచ్చడి ప్రిపేర్ చేశాను. కొంచెమే వెల్లిపాయలు వేసాను, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసాను. ఇలా నార్మల్గా వేసి రుబ్బుకుంటే సరిపోతుంది.
ఇలా మరీ మెత్తగా కాకుండా మామూలుగా దంచుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. మన తాతల కాలం అంటే అప్పట్లో సరిగ్గా నూనె లేదు కదా, అలాంటప్పుడు ఈ పచ్చడిని బాగా చేసుకునేవారట. మా నాయనమ్మ చెప్పింది. మా నాయనమ్మ కూడా చాలా బాగా చేసేది. ఇంకా ఈ ఉల్లిగడ్డలు చిన్నగా ఉన్నాయి కాబట్టి నేను మూడేసాను. ఇలా వేసి దంచుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు ఇలా రోకల్లో వేసి దంచుకోవడం వల్ల టేస్టీగా ఉంటుంది. నార్మల్గా మనం కట్ చేసి ముక్కలుగా వేసుకున్న దానికంటే ఇలా దంచుకోవడమే చాలా బాగుంటుంది. ఈ ప పచ్చడిలోనే దంచుకోవడం వల్ల టేస్ట్ వస్తుంది. ఇంకా ఉల్లిగడ్డలు అనేది మెత్తగా కాకుండా కచ్చబచ్చ వచ్చేలా వరకు దంచుకోవాలి. ఇక్కడ ఇలా దంచుకోవడం వల్లనే ఈ పచ్చడికి టేస్ట్ వస్తుంది. చూడండి, నార్మల్గా అవి ఎక్కడెక్కడ అలా తింటా ఉన్నప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఇంకా ఇలా కచ్చబచ్చగా దంచుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడిని మనం నూనెలో కాకుండా వాటర్లో ఉడికించుకోవడం వల్ల కూడా కారం అనేది ఎక్కువ ఉండదు, కొద్దిపాటి ఉంటుంది. దానికి గాను మనం చింతపండు వేస్తాము. బెటర్గా కారం తినేవాళ్ళు మంచిగానే ఉంటుంది. నాకు కొద్ది కారమే ఎక్కువ అవుతుంది, నేను తినలేను అనుకున్న వాళ్ళు ఇంకొంచెం చింతపండు వేస్తే సరిపోతుంది. ఇది చాలా బాగుంటుంది. నా రియల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. జ్వరం వచ్చినప్పుడు కంపల్సరీ ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా ఎప్పుడు ఆయిల్తోనే కాకుండా ఇలాంటి పచ్చడి కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఓల్డ్ is gold కదా, మన పెద్దవాళ్ళు చేసుకున్న పచ్చడి చాలా బాగుంటుంది. చూడండి, ఇలా పచ్చడి కలుపుకున్నాక దాంట్లో చిన్న చిన్న ఉల్లిగడ్డలు ముక్కలు ఉండేలా చూసుకోవాలి. అలా కలుపుకొని ముద్ద వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. మీరు ఇంతకుముందు ఈ పచ్చడి ప్రిపేర్ చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఏమండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Please like, share and subscribe to my YouTube channel.